శ్రీ రేగా కాంతారావు గారి పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల నుంచి వందలాదిగా వేలాదిగా రైతులందరూ కూడా పూసుగూడెం చలో పూసుగూడెం కార్యక్రమానికి తరలి రావడం జరిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులకు బయ్యారంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి తొమ్మిదిన్నర కోట్ల రూపాయల శంకుస్థాపనకి మరలా మరలా పోయి శంకుస్థాపనలు చేసే టైం ఉంది. కానీ మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్కడ నీరు పోతుంది, ఎక్కడ నీరు పారతలేదో కనీసం తెలుసుకొని నీళ్లు అందించే పరిస్థితిలో ఈరోజు ముగ్గురు మంత్రులు లేరు, ముఖ్యమంత్రి కూడా అంతకంటే లేరు. ఎందుకంటే కొత్తగూడెం నుంచి నీళ్లు పోతున్నా, ఇల్లెందు నియోజకవర్గం మీద నుంచి నీళ్లు పోతున్నా, మరి ఎక్కడికక్కడ కొత్తగూడెము అటు ఇల్లెందు అంతా కూడా ఎండుకుపోతున్నాయే తప్ప, ఎండిపోయేటటువంటి పరిస్థితిలో ఉందే తప్ప ఎక్కడా కూడా ఎకరానికి నీళ్లు పారే పరిస్థితిలో లేవు. ఉన్న దగ్గర మీరు ఇస్తున్నారు, మేము కాదని చెప్తలేము, కానీ ఎండిపోతున్న మా ప్రాంతాలకు కూడా నీళ్లు ఇవ్వండి అనేది మేము ఈరోజు మరి అధ్యక్షులు రేగా కాంతారావు అన్నగారి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇల్లెందులో ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు, తొలి ముఖ్యమంత్రి గారు ఉమ్మడి ఖమ్మం జిల్లా అంతా సస్యశ్యామలంగా ఉండాలి అనేసి అందులో భాగంగానే మరి ఇల్లెందు నియోజకవర్గంతో పాటు ఇటు కొత్తగూడెం కావచ్చు, అటు రఘునాథపాలెం మండలం కావచ్చు, మహబూబాబాద్లోని డోర్నకల్లో కొంత ప్రాంతం కూడా మరలా మరి అక్కడ నీళ్లు అందించాలి అనే ఉద్దేశంతో మూడు వందల రెండు మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి డిపిఆర్ ఓకే చేయడం జరిగింది. బడ్జెట్ మొత్తం కూడాను మరి ఫైనాన్స్ లో ఆ ఫైల్ అంతా కూడా ఉంది. కానీ నేటికి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాలకి ఎటువంటి అతిగతి లేకుండా ఉన్నాము. మేము ఒకటే చెప్తా ఉన్నాము, కొత్తగూడెంలోని ప్రతి ఎకరా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ప్రతి ఎకరా కూడా నీళ్లు అందించాలి. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి అధ్యక్షుల పిలుపు మేరకు మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్లి నిరసన వ్యక్తం చేస్తాము. తప్పకుండా మరి మీ మెడలు వంచైనా సరే నీళ్లు సాధించుకుంటాము. మరలా వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి రావాల్సినటువంటి నీళ్లు ఎటు పోవు, తప్పకుండా మేము సాధించుకొని తీరుతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.